హలో అండి, పాలకూర కందిపప్పు పుల్లగూర చేస్తున్నానండి. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే చూస్తారని విధంతో పెడుతున్నాను అనమాట వీడియో. ఫస్ట్ అయితే ఇంకా కందిపప్పునైతే బాగా ఒక గ్లాస్ వేసి బాగా కడిగి పెట్టుకున్నానండి. మట్టి పాత్రలో ఉడకపెడుతున్నాను ముందుగా. అది మట్టి పాత్ర కొత్తవి కదా, అలాగే పెట్టేసామనుకోండి కొంచెం మంట ఎక్కువైతే పగిలిపోతుంది. అందువల్ల అలాగా ముందుగానే కడిగి పెట్టుకుంటున్నాను. దానికోసం అయితే చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నాను. ఇంకా గిన్నెలోకి అయితే టమాటాలు రెండు, ఇక ఒక ప్లేట్లో అయితే టమాటాలు రెండు, ఎర్రగడ్డ ఒకటి, తెల్లగడ్డ పాయలు ఒక నాలుగైదు, ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు కలిపి ఒక పదహైదు పచ్చి ఎత్తుకున్నానండి. నేను రెండు ఎప్పుడు వేసినా పుల్లగూరలకంతా కూడా రెండు కలిపి అలాగ వేసుకుంటాను అనమాట. కొంతమంది ఒకే రకం వేసుకుంటారు కదా, నేను ఆ విధంగా రెండు రకాలు వేసుకుంటాను. పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు వేస్తే ఎండుమిర్చి ఎండుమిర్చి ఒక ఐదు ఆరు అనమాట. ఇంక ఈ విధంగా అయితే పప్పు దగ్గరకు బాగా ఉడికిన తర్వాత కొంచెం అట్లా కొంచెం మెత్తగా ఉడికిన తర్వాత ఇవన్నీ కూడా కలిపి వేసేసానండి. అవి కూడా బిన్నె ఉడికిపోతాయి కదా అనే ఉద్దేశంతో వేసేసాను. ఇంకైతే బాగా ఉడుకుతుంది. పసుపు కూడా ఒక చిటికెడు వేసేసాను దాంట్లోనే. ఉప్పు అయితే మళ్ళీ రుద్దేటప్పుడు వేసుకుంటానండి. ఇంకా ఆ విధంగా అయితే చింతపండు కలిపి పోసేసాను, అది కూడా ఉడుకుతుంది. అన్నీ బాగా ఉడికిన తర్వాత ఇంకైతే మెత్తగా రాళ్ల సట్టిలో రుద్దుకుంటానన్నమాట. ఉడికిన తర్వాత ఆపేసుకొని కడాయిలో అయితే ఆయిల్ వేసుకొని ఇంగువ కొద్దిగా, ఆవాలు కొద్దిగా వేసుకుంటానండి. నేను కూరాకు పుల్లగూరకంతా కరివేపాకు వేయను. ఇంకంతే రెడీ అయిపోయిందండి కందిపప్పు పాలాకు పుల్లగూర అనమాట. ఈ విధంగా రెడీ అయిపోయిందండి.